Hi friends, this is Elizabeth. Welcome to Eli's World. మనము చక్కగా ఈల్డ్ మనకి మడులు లేకపోయినప్పటికీ కూడా, భూమి కిందన జాగా లేకపోయినప్పటికీ కూడా టెర్రస్ మీద చక్కగా మనము పంట అనేది పండించుకోవచ్చండి. దానికి ఉదాహరణగా నేను ఈ బీరపాదుని మీకు నేను చూపిస్తున్నాను. ఈ బీరపాదుని ఎలా పెంచితే ఇన్ని కాయలు వచ్చాయి అనేది మీకు చెప్తాను. ఆల్రెడీ ఈ బీరపాదుకి మీరు నమ్మరు కానీ ఒక 20 కాయలు కోతులు తినేసేయండి. కోతులు తినేసిన తర్వాత నేను కొద్దిగా జాగ్రత్త తీసుకుని ఇలా అన్నీ కడతా ఉంటే ఇప్పుడు ఇవి మిగిలాయి. ఇప్పుడు ఇంకా ఎన్ని ఉన్నాయో మీకు చూపిస్తాను. ఇదిగో ఇది పాలినేషన్ అయిపోయింది, ఇది ఒకటి. ఇప్పుడు ఇందాక చూపించాను కదా కాయ, అదొకటి. ఇగో ఇందులో ఒకటి ఉంటుంది, చూపించడం కొంచెం కష్టము. ఇగో చూసారు కదా, ఇగో ఇక్కడ ఇందులో ఒకటి ఉంది. ఆ తర్వాత ఇందులో పాలినేషన్ అయిపోయింది, ఒక బీరకాయ పిండి ఉంటుంది ఇందులో. ఇలా చూపించడం అంటే కష్టం, you have to believe me, అంతే. చూపిస్తాను ఫిర్బి, కొంచెం కష్టం అండి చూపించడం. ఇదిగో పిండి కనపడుతున్నదా? ఇలా ఇలా కట్టేసి అనమాట అన్నింటికి. ఇంకోండి ఇది కూడా పాలినేషన్ అయిపోయింది. అలాగే ఇగో ఇక్కడ ఇదిగో ఇంకొకటి, ఇది కూడా పాలినేషన్ అయిపోయింది. మళ్ళీ అదిగో అందులో ఒక బీరకాయ ఉంది. ఇదిగో ఈ సైడ్ నుంచి చూపిస్తే చూడండి మీకు. ఇదిగో ఇందులో ఒక బీరకాయ ఉంది. అదేవిధంగా ఇదిగో ఇది ఒక బీరకాయ. ఇన్ని బీరకాయలు వచ్చాయి. ఇంకా చక్కగా పాదు చక్కగా ఉంది. దీనికి నేను ఏం చేస్తానో మీకు చెప్తాను ఈ వీడియోలో. ఇంకో ఫ్రెండ్స్ ఇక్కడ ఒకటి ఉంది. సో ఇవాళ కొన్ని బీరకాయలు కోస్తున్నాను, కోస్తా మీకు ఈ టెక్నిక్ చెప్పాలని ఈ వీడియో తీయడం జరుగుతున్నదండి. చూసారా చక్కగా తయారైంది. మన ఇంట్లో కాబట్టి లేతగా కోసుకుంటేనే బాగుంటుంది. చూడండి ఈ రెండు హార్వెస్ట్ చేశాను. ఈ రెండు కొంచెం తక్కువగా హాఫ్ కిలో ఉంటాయి, ఉంటే హాఫ్ కిలో కూడా ఉండొచ్చు. ఇది 12 by 24 grow bag అండి. ఇప్పుడు ఈ చుట్టుపక్కల మనం విత్తనాలు పెట్టుకునేలా ఉంటే మధ్యలో చక్కగా ఇలా గొయ్యి తీసుకుని ఇగో కిచెన్ వేస్ట్ కంపోస్ట్ ఇలా వేసేసి మళ్ళీ గొయ్యిని ఇలా మూసేయండి. చక్కగా ఇది కంపోస్ట్ అవుతుంది. ఈ బలము ఈ వేళ్ళన్నీ పీల్చుకుంటామట. ఇక్కడ మొక్కలు వచ్చిన తర్వాత నేను ఇక్కడ వచ్చేసి గుత్తి బీర పెట్టాను, 5 విత్తనాల దాకా పెట్టాను ఈ చుట్టుపక్కల. మధ్యలో ఇలా కిచెన్ వేస్ట్ కంపోస్ట్ చేసి మట్టితో మూసేసాను. మీకు మీ దగ్గర ఉంటే కనుక ఎండు వేపాకులు కూడా అందులో కలుపుకోండి, చాలా మంచిది.
మీకు వేపాకు తెలిసిందే కదా, అది పెస్టిసైడ్గా ఉపయోగపడుతుంది అన్నమాట. ఇలా చేస్తే మీకు మంచి రిజల్ట్ అనేది వస్తుందండి. ఈ కిచెన్ వేస్ట్ కంపోస్ట్తో పాటు మీకు ఉండవలసింది ఏంటంటే, ఇంకా ఇది కంపోస్ట్ అవ్వలేదు, ఈ కిచెన్ వేస్ట్తో పాటు మీకు సాయిల్ కూడా మంచిదై ఉండాలి. చూసారా, ఇది గొర్రెలు మేకలేరు అన్నీ కలిపిందన్నమాట. మీకు ఏమీ ఖర్చు పెట్టకుండా చక్కగా మనం గార్డెనింగ్ చేసుకోవడానికి ఇలాంటి పద్ధతులు పాటించండి ఫ్రెండ్స్. వర్షాలు పడ్డాయి కదండి, గార్డెన్ కూడా చాలా చక్కగా ఉంది, పచ్చగా ఉంది. కొన్ని మొక్కలు మీకు చూపిస్తాను. అదేవిధంగా మీకు బిర్యానీ డబ్బాలు అలాంటి ప్లాస్టిక్ డబ్బాలు అవి వస్తూ ఉంటాయి కదా, వాటిని మీరు పడేయకుండా ఏం చేస్తారంటే ఒక్కొక్క మొక్క దగ్గర ఒక్కొక్క బిర్యానీ డబ్బా ఇలాంటి మొదట్లో పెట్టేసుకోండి. దానికి అడుగున కన్నాలు పెట్టండి. పెట్టేసి అందులో కిచెన్ వేస్ట్ వేసేసుకుంటూ ఉంటే మీరు పైన మూత పెట్టుకుని మీరు వాసన రాదు. అప్పుడప్పుడు కొంచెం అందులో OWDC అలాంటివి వేశారనుకో, మంచి బలవర్ధకమైనటువంటి మీకు కిచెన్ వేస్ట్ కంపోస్ట్ తయారయ్యి ఏ మొక్కకు ఆ మొక్కకే ఉంటుంది. మీరు పెద్ద పెద్ద కంటైనర్స్ పెట్టుకుని ప్లేస్ వేస్ట్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. అదేవిధంగా ఇంట్లో వాళ్ళు కూడా వాసన వస్తుంది, అది వస్తుంది, ఇది వస్తుంది అనుకుని ఉంటారు. ఈ పద్ధతిని కూడా మీరు పాటించండి ఫ్రెండ్స్, చాలా మంచి పద్ధతి. ఇంకా కొన్ని మొక్కలు చూద్దాం మనం ఎలా ఉన్నాయి గార్డెన్ అనేసి. ఇగో ఇది వచ్చి ఓక బంతి అండి, చక్కగానే ఎదిగింది. ఇవి కాస్మాసు. ఇది వచ్చేసి దీని పేరు చెప్తాను ఉంటండి, మర్చిపోతూనే ఉంటాను అస్తమాను. గుర్తొచ్చినప్పుడు చెప్తాను దీని పేరు. టెకోమా, ఎస్ వెంటనే గుర్తొచ్చింది, టెకోమాలో పర్పుల్ కలరు. ఇంకా మీకు చూపిస్తానండి. అసలు మిర్చికాయలు అయితే ఎన్ని కోసానో, కానీ చూడండి ఫ్రెండ్స్ అసలు ఎంత బాగా మిర్చీలు వస్తున్నాయంటే ఇంకా చెప్పలేం. మిర్చి చాలా బాగా వచ్చింది. అలాగే నేను గ్రూప్లో పంచిపెట్టిన నారు కూడా చాలామంది దగ్గర బాగానే వస్తున్నది మిర్చిలో. చాలా మంచి మిర్చి ప్లాంట్స్ ఇవి అయితేను. ఇగో కామంచి అండి, దాని అంతటా వచ్చింది. ఇంకా అసలు ఎన్ని చక్కగా పళ్ళు మాట పండుతున్నాయి. వచ్చినప్పుడు తినడానికైతే ఈ కామంచి పళ్ళు నాకు చాలా బాగా ఉపయోగపడుతున్నాయి. ఎన్నో మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయి. ఈ ప్లాంట్ అయితే తప్పకుండా మీ గార్డెన్లో ఉండిలో చూసుకోండి. లేని వాళ్ళు ఎవరి దగ్గరైనా ఇలాంటి ఒక పండు తెచ్చుకుని ఇలా పిండేశారంటే ఒక దాంట్లో మీకు అందులో ఉన్న గింజలు పడి చక్కగా మొక్క అయితే వచ్చేస్తుంది. చూసారా ఎన్ని వచ్చాయో. ఇవి తినడానికి చాలా బాగుంటాయి, హెల్త్ కూడా చాలా మంచిది. చూసారా 100 రూపీస్ టబ్లోనే చక్కగా పెరుగుతున్నది మన ఇది జామ, అలహాబాద్ సఫేదా జామ. కోతులు కొంచెం దయతలచాలి, చాలా కాయలు ఉన్నాయన్నమాట. కోతుల మీద ఆధారపడి ఉంటుంది కాయలు మనకి దక్కుతాయా దక్కవా అనేది.
ఇది మీ అందరికీ తెలుసో లేదో తెలియదు నాకు, కానీ మినీ బత్తాయి అండి ఇది. చూడండి కాయలు 3 ఉన్నాయి దీనికి. చిన్నదే 20 లీటర్ పెరుగు బకెట్లో ఉంది. ఇది మన పంపర పనాస్ అంటారు కదా అది. ఇంకొకటి మీకు చూపించాలి ఏంటంటే, నేను రోజ్ గార్డెన్ అనేది తయారు చేస్తున్నానండి. అన్ని పువ్వులు అయిపోయి ఇవి నేను కట్ చేయకుండా ఉంచడానికి కారణం ఏంటంటే రోజెస్ ఎక్కువ రావడానికి ఏం చేయాలనే దాని మీద ఒక వీడియో చేద్దామని. సో మన పాటింగ్ సైడ్లో మటుకు చూడండి ఎంత హెల్తీగా ఎదుగుతున్నాయంటే అంత హెల్తీగా ఎదుగుతున్నాయి. చక్కగా పన్నీర్ రోజు అన్నీ పెట్టాను. ఇగో మళ్ళీ పువ్వులు అయిపోయిన తర్వాత చూసారా చక్కగా ఎంత బాగా మొగ్గలేసాయో. డ్రాగన్ ఫ్రూట్స్ కూడా 2 వచ్చాయి, లోపల వైట్ పల్ప్ ఉన్నవి. ఇంకో ఇప్పుడు ఇవి అయితే చూస్తున్నారు కదా, ఇవి లోపల ఈ దీన్ని బట్టి చెప్పేయచ్చు. చూసారా ఎడ్జెస్ అన్ని పింక్ పింక్గా ఉన్నాయి కదా, ఇవి లోపల పింక్ పల్ప్ ఉన్నవి. ఇవైతే ఇంకా 2 ఉన్నాయి, తయారవ్వాలి ఇంకాను. ఇంకా చాలా వెయ్యాలి, చూస్తున్నాను ఫ్లవరింగ్ కోసము. యాపిల్ బేస్ అన్నీ కూడా మంచిగా చక్కగా పూత మీద ఉన్నాయండి, చాలా పూత మీద ఉన్నాయి ఇవి. ఇంకా చూపిస్తాను రండి మీకు. 20 లీటర్ బకెట్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇంకో ఎక్కువ మట్టి కూడా లేదు, సగమే మట్టి. వంకాయలు చూడండి చక్కగా ఎంత బాగా కాస్తున్నాయో చూడండి. ఇదంతా ఒకటే ప్లాంట్. ఇంకా ఫ్లవరింగు, ఇంకో ఇక్కడ కూడా కాయలు చాలా బాగున్నాయి. ఇంక ఈ కాలం అంతా అందంగా చాలా బాగుంటుంది. ఎవరి గార్డెన్ అయినా సరే చక్కగా ఉంటుంది ఈ కాలంలో అయితే. ఇంకా బార్బడాస్ చెర్రీలు కూడా అసలు నిండా ఫ్లవరింగు. దీనికి మటుకు ఇలా ఇలా అని పాలినేషన్ చెయ్యండి మీరు, అప్పుడు పిందెలు నిలబడతాయి. లేకపోతే ఎక్కువ అంతా రాలిపోతూనే ఉంటాయి ఇవి. చూసారా అలా చేయబట్టి ఇక్కడ చూడండి పిందెలు చక్కగా నిలబడుతున్నాయి. సో మీరు హ్యాండ్ పాలినేషన్ అయితే దీనికి చేసుకోండి ఫ్రెండ్స్, తప్పకుండా చేయండి, ఓకేనా. ఎప్పటి నుంచో ఈ వింకా ఫ్లవర్స్ కోసం ఎదురు చూస్తున్నాను. ఇది బేబీ పింక్ మాట, అసలు ఎంత బాగుందో కలరు. ఇందులో కలర్స్ కూడా చూపిస్తాను చూడండి. ఇది బేబీ పింక్ ఇప్పుడు చూసారు కదా మీరు. ఇందులో కొంచెం డార్క్ ఎలా ఉంటుందో అన్నీ చూపిస్తాను చూడండి. అసలు చక్కగా ఉంటాయండి ఇవైతే మటుకు, గార్డెన్కి ఎంతో అందం ఇవి. ఇప్పుడు ఇదైతే డార్క్, అది మెజంతా కలర్ అంటాం కదా అది. అసలు ఆ వాటంతటా అవే వచ్చేస్తాయి. ఇంకా మనం ఒకసారి వేసామంటే చాలు, చక్కగా ఎంత చక్కగా పూస్తాయో, గార్డెన్ అంతా నిండుగా అనిపిస్తుంది ఈ పువ్వులతోటి. ఇందులో వైట్ కలర్ కూడా చూపిస్తాను మీకు. ఇదిగోనండి వైట్, చాలా మంది దగ్గరే ఉంటుంది ఇది. ఇదిగో నారింజ కూడా పిందెలు వేస్తుంది, చాలా పిందెలతో ఉంది నారింజ చెట్టు కూడాను.
అసలు పసుపు ఇది మామిడి అల్లమా నాకు డౌట్, రెండు పెట్టానమాట. అసలు ఎంత లావుగా ఎలా ఎదిగిపోతున్నాయో చూడండి. ఇక్కడే నా ఆల్ టైమ్ ఫేవరెట్ aloe vera కూడా ఉంది, బోల్డ్ అంత పెద్దగా ఉంది. ఇందులో మీకు ఒక బుజ్జి మామిడికాయలు చూపిస్తాను రండి. మీకు నాకు ఎప్పటి నుంచో ఎంత ఇంట్రెస్ట్ మాట ఇలాంటి గుత్తులు మామిడికాయ పెంచాలని. మొత్తానికి మన గార్డెన్లోకి వచ్చేసింది గుత్తులు మామిడికాయ. ఎంత బాగుందో చూడండి, సూపర్ ఉంది. ఇంకా సపోటాలు అన్నీ కూడా పువ్వుల మీద ఉన్నాయండి. ఇదైతే చెట్టు బచ్చలి, అసలు నిండకి నిండా నీట్గా వచ్చేసింది. గార్డెన్ అయితే బాగుంది. అసలు దాన్ని ఏమంటారు, ములగపోత కూడా ఎంత అంటే అంత పూత వేసేసింది. కానీ కోతులు ఉంచట్లేదండి, తినేస్తున్నాయి. అది చూపిస్తాను చూడండి క్లోజప్లో, ఎంత పెద్ద పూత అంటే అంత పూత వేసింది. ఇంకా ఇంకొకటి చూపించాలి మీకు, ఉండండి. ఇదిగోనండి, ఇది బోడకాకర. ఇది నాకు గుర్తొచ్చి పొద్దున్న వచ్చినప్పుడు మటుకు పాలినేషన్ చేయగలుగుతున్నాను, లేనివన్నీ పోతున్నాయన్నమాట. కాకపోతే గుడ్ లక్ యా దేవా తండ్రి, thank you my lord. ఇదిగో దీని గురించే వెయిటింగ్. ఇది దాన్ని ఏమంటారు, మేలు అవుతుందా అవదా అని. ఇంకో మేలు వచ్చేసింది ఇక్కడ. మేలు ఫిమేలు రెండు కలిసి ఉంటే మటుకు నాకు హాయిగా ఉంటుంది, వాటంతట అవే పాలినేషన్ అయిపోతాయి. ఇదిగో చూసారు కదా, ఇది మేల్. ఇగో మొగ్గలేసింది చూడండి మేలు. ఫిమేల్ ఇలా ఇలా పిందెతో పాటు వస్తుంది ఫిమేల్. సో రెండు వచ్చేసాయి. Thank God, thank you my lord. చాలా బాగుందండి అసలు నిజంగా. ఇకపోతే ఇంకా అన్నీ చక్కగా బాగానే ఉన్నాయండి. నేను మా హస్బెండ్ బాగా తింటున్నారు అన్నమాట ఇది, దీన్ని ఏమంటారు మన ములగ ఆకుని. సో ములగ చెట్లు అయితే ఎక్కువ పెట్టాను, ఆయన ఆకు కోసం పెట్టాను. అవి కాయలు కాస్తే చాలా సంతోషం. ఇంకా ఇదంతా బోడకాకర పాదు. ఆ తర్వాత ఇదేమో ఏదో వెరైటీ, దాన్ని ఏమంటారు, చిక్కుడు. ఇగో ఇక్కడ కూడా బోడకాకరలు అయితే ఎక్కడ పడితే అక్కడ పెట్టేశానండి. మరి అవి ఎదిగిన తర్వాత అవి మేళ్ళు అవుతాయా ఫిమేళ్ళు అవుతాయా ఇంకా తెలియాలి, చూడాలి. ఎందుకంటే కొన్ని మామూలుగా వచ్చేసినవి, అవి ఏమవుతాయో నాకు తెలియదు. నేను అమ్మేటప్పుడు మటుకు మేల్ మేల్ ఫిమేల్ ఫిమేల్ పెడుతున్నాను. చూద్దాం మరి ఏమవుతాయో చూద్దాం. ఈసారి మటుకు ఎక్కువ హార్వెస్ట్ చేయాలి బోడకాకర అనుకుంటున్నాను. బోడకాకరని కిందన కూడా పెట్టా, నేల మీద కూడా. ఇది స్వీట్ ఆమడ అంటారు కదా, అది ఇప్పుడు చక్కగా ఎదుగుతుంది. ఇంకా ఫ్లవరింగ్ అయితే వస్తుంది. మన స్టాల్లో కొన్న వాళ్ళకైతే ఫ్లవరింగ్ వచ్చేసిందంట. నేను అన్నింటికన్నా చిన్న మొక్క తీసుకుంటాను, అమ్మివన్నీ మంచివి అమ్మేసిన తర్వాత. సో మనది రావడానికి టైం పడుతుంది, చూద్దాం. అలాగే ధనాసర గోంగూర కూడా చక్కగా వస్తుందండి. అసలు గోంగూర పచ్చడి అయితే అదిరిపోతుంది చేసినప్పుడల్లా కూడా. నిజంగా ధనాసర గోంగూర కూడా అందరూ పెంచుకోవాల్సిన ఐటమే. సరే, ఇది ఎర్ర గోంగూర అన్నమాట.
అయితే ఇప్పుడు ఈ వీడియో ద్వారా మీరు తెలుసుకున్నది ఏంటంటే కిచెన్ వేస్ట్ ఏ విధంగా మనము అంటే బిన్ లేకుండా చక్కగా చేసుకోవచ్చు అనేది. ఎందుకంటే ఆల్రెడీ ప్రూవ్ అనమాట. నేను అలా చేయబట్టే ఈ వీడియోలో చూపించిన అన్ని బీరకాయలు కోయగలిగాను, ఇంకా కోస్తానే ఉన్నాను. సో ఈ మెథడ్ని అయితే మీరు అందరూ ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. మరి ఈ వీడియో అయితే మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేసేసి, కొత్తగా చూస్తున్న వాళ్ళు మటుకు సబ్స్క్రైబ్ బటన్ నొక్కేసి పక్కన ఏమన్నా బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసేసుకోండి. మరో మంచి కంటెంట్తో మేము ముందు ఉంటున్నాను. అంతవరకు సెలవు, బాయ్.